హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ SriKrishnaTulasi. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీ అందరికీ తెలుసు కదా, ఆల్రెడీ నేను ఒక వీడియో అప్లోడ్ చేశాను, హనీ దగ్గరకు వచ్చాను అని. అంటే తను మదర్స్ డేకి వచ్చిందనమాట ఇంటికి. ఇంకా తను రిటర్న్ అయ్యేటప్పుడు మేము కూడా వచ్చాము. ఏంటంటే ఇక్కడ కొన్ని ప్లేసులు చూద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నాను అనమాట. గుళ్ళు కానీ చూడాల్సిన ప్లేసులు అవి చూద్దామంటే ఎప్పటికప్పుడు అలాగే అయిపోతుంది. ఇంక ఇప్పటికి కుదిరిందనమాట. ఇంకా మేము వచ్చేటప్పటికి చాలా లేట్ అయిందండి. ఇంక ఈరోజు అయితే కొంచెం రెస్ట్ తీసుకుందాము అని చెప్పి ఏ గుడికి ప్లాన్ చేసుకోలేదు. మనకి కాళ్ళు కుదురుగ్గా ఉంటాయా చెప్పండి? ఇంకా అలా బయటికి సరదాగా చూసినట్టు ఉంటుంది, నచ్చితే ఏదైనా తీసుకుందాము అని చెప్పి షాపింగ్కి అయితే వచ్చామన్నమాట. ఫస్ట్ అయితే లూలీ మాల్కి, ఫారెన్ మాల్కి వెళ్ళామండి. అక్కడ మనం కొనే సీన్ ఏం కనిపించలేదు, రేట్లు ఎక్కువ ఎక్కువ ఉన్నాయని చెప్పేసి.
ఇంకా బయటికి రాగానే
ఎదురుగా పానీపూరి కనిపించింది. ఇంకా పిల్లలు ఆగుతారా చెప్పండి? పానీపూరి చూస్తే వాళ్ళకి ఎక్కడ లేని ఆకలి గుర్తొచ్చిద్ది అనమాట. ఇంకా వాళ్ళిద్దరూ పానీపూరి తిన్నారు పిల్లలిద్దరూ. ఇంకా షర్మిల నేను మసాలా తీసుకుందామని చెప్పి తీసుకున్నాం, కానీ నాకు అంత నచ్చలేదండి. ఇంకా పిల్లలకే ఇచ్చేసాను అనమాట. ఇంకా అక్కడి నుంచి వచ్చిన తర్వాత డీమార్ట్కి వచ్చామండి. హనీకి కొంచెం ఇంట్లో కావాల్సినవి తీసుకుందామని వచ్చాము ఇక్కడికి. తను ఇంటి దగ్గర బయలుదేరేటప్పుడే ఊళ్ళో తీసుకుంటా అంది, కానీ ఇక్కడి నుంచి మొయ్యటం దేనికిలేమ్మా, అక్కడికి వెళ్ళినాక తీసుకుందాంలే అని చెప్పి ఇంకా ఇంటి దగ్గర నుంచి ఏం తెచ్చుకోలేదనమాట. ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత డీమార్ట్లో షాపింగ్ చేద్దామని వచ్చాము. అసలు ఈ ఒక్క షాప్కి వస్తే చాలండి, ఇంకా వేరే ఏ షాప్కి వెళ్ళవసరం లేదనమాట. ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదండి. బట్టలేంటి, సామాన్ ఏంటి, ప్లాస్టిక్ సామాను కానీ, లేకపోతే కుక్కర్లు, మిక్సీలు, ఇంట్లో కావాల్సిన సరుకులు కానీ, అసలు ప్రతిదీ ఇక్కడ అన్నీ దొరుకుతున్నాయండి. ఇంకా నేను కూడా కొన్ని బెడ్షీట్లు కూడా తీసుకున్నాను అనమాట, ఇంట్లో కావాలి అని. ఇంకా అసలు ఆ ఒక్క షాప్కి వెళ్తే చాలు, ఇంకా మిగతా షాపులకి కూడా వెళ్ళవసరం లేదు, అన్నీ ఇక్కడే దొరుకుతున్నాయి కదా అనిపించింది. కొన్ని కొన్ని వస్తువులు ఇక్కడ మాకు ఊళ్ళో దొరకని వస్తువులు కూడా అక్కడ దొరికినాయండి. ఇంకా అవి కూడా తీసుకొని ఇంటికి వచ్చామన్నమాట. అసలు డీమార్ట్కి వెళ్తే ఎంత టైం అయ్యిద్దో మనకే అర్థం కాదనమాట. అందరికీ తెలిసిన విషయమే కదా. మనకు తెలియకుండానే ఎక్కువ ఎక్కువ తీసుకుంటాము, అలాగే గంటలు గంటలు టైం కూడా గడిచిపోయిద్ది. ఇంక ఇవన్నీ తీసుకొని మేము ఇంటికి వచ్చేటప్పటికి 7:30 అయ్యిందండి. 4 గంటలకి లోపలికి వెళ్ళాము. అంత టైం అయ్యిందనమాట. మాకు తెలియకుండానే టైం గడిచిపోయింది. ఇంక బయటకు వచ్చి చూసి చీకటి పడిపోయిందని చెప్పి టైం చూస్తే 7:30 అయ్యిందండి. అసలు ఒకళ్ళ మొహాలు ఒకళ్ళు చూసుకొని నవ్వుకుంటా ఉన్నాం అనమాట. ఇంక ఇంటికి వచ్చేసి ఇవన్నీ నేను సర్దుతా ఉన్నానండి సరుకులు. ఇంకా నేను ఇవి సర్దేలోపు హనీ అయితే వంట చేస్తుందనమాట. ఇంకా రూమ్ చిన్నదయ్యేటప్పటికి ఇంకా పెట్టుకోవడానికి ప్లేస్ లేదండి. అక్కడికి మేము తెచ్చిన లగేజీ అంతా మంచం కిందకి దోసేసాము. ఒకటే రూమ్ అయ్యేటప్పటికి అంతా ఇరుకిరుగ్గా ఉందన్నమాట. ఇంకా రోజు వాడుకునే వస్తువులు అయితే హనీ ఇక్కడ పెట్టుకుంటుందండి ఈ షెల్ఫుల్లో. కొంచెం ఎక్స్ట్రా ఉన్న సరుకులు అలాంటివి పక్కనే ఒక షెల్ఫ్ ఉందన్నమాట, దాంట్లో పెట్టుకుంటుంది. అసలు రూమ్ చిన్నదైనా కూడా భలే నీట్గా సర్దుకుందండి హనీ. నాకు భలే ముచ్చటేసింది అనమాట రాగానే చూసి. నాకు భలే నచ్చిందండి రూమ్ అంతా. ఇంకా హనీ అను వాళ్ళ ఫ్రెండు ఇద్దరు కలిసి ఉంటారనమాట. ఇంకా మేము వచ్చాం కదా, ఒకటే రూము, ప్లేస్ సరిపోదు, ఇబ్బందిగా ఉంటుంది అని చెప్పి పడుకోవడానికి చాలదని పక్కనే తను ఇంకో ఫ్రెండ్ ఉందనమాట. ఇంకా మేము ఉన్నన్ని రోజులు అక్కడ ఉంటాంలే ఆంటీ అని చెప్పి అక్కడికి వెళ్ళింది. ఇంకా ఈ 4 రోజులు తను అక్కడే ఉంటుంది అనమాట. ఇంకా మేము వెళ్ళిన తర్వాత వస్తానంది. అయితే రూము చిన్నదే అయినా కూడా భలే నీట్గా సర్దుకుందని చెప్పాను కదండి, మీకు కూడా చూపించుతాను. పొద్దున్నుంచి చూపించుదాం అనుకున్నాను కానీ కుదరలేదనమాట. ఖచ్చితంగా చూపించుతానండి మీకు కూడా. అయితే ఇంకా మేము షాపింగ్ చేసి వచ్చి నేను సర్దేలోపు హనీ అయితే వంట చేస్తుంది. పొద్దున బెండకాయ కర్రీ చేశాను, బెండకాయ ఫ్రై చేశానండి. ఇంకా దాంతోపాటు ఇంక ఈ పూట పచ్చడి రైస్ కూడా చేసుకుందాము అని చెప్పి ఇంకా హనీ అయితే రైస్ చేస్తుంది అనమాట. ఈ రైస్ గురించి ఆల్రెడీ మన ఛానల్లో ఫుల్ వీడియో ఉంది, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. టేస్ట్ అయితే చాలా బాగుండిద్దండి. నేను చెప్పాను కదా ఏ ఏ పచ్చడితో అయినా చేసుకోవచ్చు అని, ఒకసారి ట్రై చేయండి. నేను చేసే విధానానికి హనీ చేసే విధానానికి కూడా కొంచెం మార్పు ఉంటుంది అనమాట. చిన్న చిన్న మార్పులు చేసి చేసిద్ది, అందుకే హనీ చేసేది టేస్ట్ ఇంకా ప్రత్యేకంగా అనిపించిద్ది అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాన్ వెజ్ బాగా చేసిద్దండి, ఇంకా మామూలు కర్రీస్ కూడా టేస్ట్ బాగుంటాయి అన్నమాట. ఇంకా నేను ఇవి సర్దేలోపు రైస్ అయితే రెడీ చేసింది. ఇంకా వాళ్ళు ముగ్గురు ఈ రైసు బెండకాయ ఫ్రై పెట్టుకొని తినేశారనమాట. ఇంకా ఇందాక వచ్చేటప్పుడే జ్యూస్ తెచ్చుకొని తాగేసాను అనమాట నేను కూడా, బనానా జ్యూసు. ఇంక ఈ రోజంతా షాపింగ్ చేయటం, సరుకులు తెచ్చుకోవటం, ఇవన్నీ సర్దుకోవటం ఇదే సరిపోయిందండి. ఇంక ఇదనమాట ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అదిగోండి వాళ్ళు కూడా తినేస్తున్నారు. ఓకేనా అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.